టీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు వస్తేనే ఏమైనా పనులు జరుగుతాయి, ఏమైనా డెవలప్మెంట్ ఆధారం ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఉంటుంది అనమాట అది. ఎందుకంటే రూలింగ్ పార్టీ ఉంది కదా, అందుకని వాళ్ళైతే మరి శశి వస్తే కొంచెం ఏమైనా డెవలప్మెంట్ ఉందని నాది అభిప్రాయం.
మల్కాజ్గిరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
తెలంగాణ
ఎందుకు తెలంగాణ?
మంచి పనులు చేస్తావు. డబుల్ బెడ్రూమ్ ఆయననే కడుతుండ అక్కడ
వచ్చిందా డబుల్ బెడ్రూమ్ మీకు?
వచ్చింది, అందుకనే తెలంగాణ రావాలనుకుంటున్నాం. మళ్ళీ.
ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి.
ఎందుకంటే
రేవంత్ రెడ్డి గారు అంటే మా అభిమానం, ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు.
మరి కాంగ్రెస్ తరఫున గెలిచిన సుధీర్ రెడ్డి టీఆర్ఎస్లో పోయినారు కదా, మరి ఇప్పుడు ఎట్లా ఏమనుకుంటున్నారు?
పోయినా కూడా మాకు రేవంత్ రెడ్డికే ఫేవర్ ఉంది, రేవంత్ రెడ్డి గెలుస్తాడు.
మంచి ప్రశ్నించే వ్యక్తి, పార్లమెంట్లో కానీ ప్రతి ఒక్క అంశాన్ని మన కాన్స్టిట్యూషన్ అంశాన్ని రేవంత్ రెడ్డి గెలవాలి. ఇక ఈ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళు అంత కొత్త వాళ్ళు కాబట్టి మాకు రేవంత్ రెడ్డి గెలవాలి, ఆయనకే ఓటేస్తాం.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
malkajgiri స్థానిక నుంచి రేవంత్ రెడ్డి గారు ఇది టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు ఒక కుమ్మిగా కట్టి ఓడగొట్టడానికి ప్రయత్నం చేసి ఓడగొట్టారు. ఆయన ప్రజల్లో సేవ చేసి ప్రజానీకంగా ముందుకొచ్చిన వ్యక్తి. ఇంకోటి ప్రజాభిమానం వల్ల కూడా వాళ్ళందరికీ డబ్బుతోటి మోసపోయి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు malkajgiri ఎంపీగా ఆయన ఖచ్చితంగా గెలవబోతుండు, గెలుస్తాడు. ప్రజా పోరాటానికి పోరాడే వ్యక్తి కాబట్టి ఇక సుధీర్ రెడ్డి అంటే చెప్పండి, అది మనం వాళ్ళ మనవత్వానికి వాళ్ళు ఆలోచించుకొని గుండెపోటుగా మనం ఎందుకు గెలిచినాం, మనం ఏ ప్రజానీకం గెలిచినాం, మన పార్టీకి ఎందుకు దీన్ని మార్పుడు అనేది చేసుకోవడం అనేది ఈ ఉన్న ఆస్తులని కాపాడుకోవడం తప్ప కానీ ఆ మారడం అనేది మనకు అదంత కరెక్ట్ అయిన విషయం కాదు. వాస్తవానికి సుధీర్ రెడ్డి మారని, ఇంకా వాళ్ళు మారని, ఇంకా కార్తిక్ రెడ్డి మారని, ఎవరు మారినా కానీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గెలుస్తుండు. ఆయన ఢిల్లీకి పోతుండు, మన ప్రజా పోరాటం చేస్తుండు, మనకు కావాల్సిన నిధులు కొట్లాడి తీసుకొస్తాడు.
malkajgiri ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
malkajgiri ఎంపీగా అంటే ఒకటి రాష్ట్ర ప్రజలు మొత్తం ఏం కోరుకుంటారు అంటే కేసీఆర్కి పట్టం కడదామనేసి కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో మీరు అందరూ గతంలో జరిగిన ఎలక్షన్లో చూసారు, అవుట్ రేట్గా వన్ సైడ్ వాటి. ఇదే తెలంగాణ వాయిస్ పార్లమెంట్లో కూడా మాట్లాడాలి, ప్రజలు మన ఉన్న సమస్యల మీద పోరాడాలి అంటే కేసీఆర్ గారిని బలపరచాలి. ఇప్పుడు ఎంపీ కంటెస్టెంట్ కింద జనార్దన్ రెడ్డి గారు నిలబడ్డారు కాబట్టి జనార్దన్ రెడ్డి గారికే ఓట్లు పడతాయి. ఇతర పార్టీలో ఎన్ని మాటలు చెప్పినా ఏం చెప్పినా ఒకరు పోయి చేసేది ఏమి ఉండదు. అదే ఒక రాష్ట్రాన్ని మొత్తం ఏవైతే 16 ఉన్నాయో 16 ప్లస్ అది ఒకటి 7 17 మొత్తం 17 కలిపి గెలిపించుకొని ఘన విజయం చేసి పార్లమెంట్లో మాట్లాడితే దాన్ని వేరే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈసారి ప్రజలందరూ కూడా ఏకపక్షాలు ఉన్నారు. కేసీఆర్ గారిని బలపడతామనేసి గట్టి దునంగా ఉన్నారు. ఖచ్చితంగా మరి జనార్దన్ రెడ్డి గారే ఎంపీ గెలుస్తారని కూడా ఈ విధంగా చెప్తున్నాం.
malkajgiri ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
malkajgiri ఎంపీ అంటే ఇప్పుడు ప్రజెంట్ మన రాజశేఖర రెడ్డి గారు కాబట్టి అది నిన్న మొన్ననో అనుకున్నట్టుంది. ఇప్పటివరకు అయితే మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఎవరు అనుకుంటారు అన్నది.
టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పాలన మనం గత 35 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాం, అది ఎంతగా ఏం బాగలేదు. సరే, వాస్తవం చెప్పాలంటే ఇది మన రాష్ట్ర గవర్నమెంట్, ఈ ఎంపీ అనేది మన కేంద్ర ప్రభుత్వం కాబట్టి సరే, వాస్తవానికి కొంతమంది అంటారు కేసీఆర్ గారు ఏం చేయగలుగుతారు, అక్కడ కేంద్రంలో ఏం చేయగలుగుతారు, చక్రం ఎలా తిప్పగలుగుతారు అనేది కొన్ని కొన్ని తూట మాటలు మాట్లాడుతారు ఎవరు, ఈ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అది అట్లా అనుకోవద్దు, ఏదైనా చేయగలుగుతాడు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, కేసీఆర్ గారు వచ్చిన కాంచి మన రాష్ట్రం మన ఎట్లా ఉంటుంది, ఎల్బీనగర్ చౌరస్తా ఎలా తయారైంది, సాగరింగ్ రోడ్ అయిపోయింది, ఈ మన కామినేని హాస్పిటల్ దగ్గర ఫ్లైఓవర్లు చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి కంపల్సరీ టీఆర్ఎస్ గవర్నమెంటే రావాలని అనుకుంటున్నాం. ఈ మన ఈ రేవంత్ రెడ్డి గారు అయితే ఎక్కడైతే ఎమ్మెల్యేగా పోటీ చేసిరో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా ఓడిపోవాలి, ఎందుకంటే అతను మనకు చేసేది కూడా ఏం లేదు. ఆ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే మొత్తం ఏమైనా మాటల మనిషి మాత్రమే, చేతల మనిషి కాదు. ఎక్కడ కూర్చున్నా ఎదుటి వారిని క్వశ్చన్ వేయడమే తప్పించి ఒక మన మంచి చేద్దాం, మన రాష్ట్రానికి మంచి చేద్దాం, మన దేశానికి మంచి చేద్దాం అనేది మాత్రం ఎక్కడా లేదు. సో ఏంటంటే కనిపెట్టండి, ప్రజలందరూ కొంచెం కనిపెట్టి ఎవరిని గెలిపిస్తే మంచిగా ఉంటుంది, ఇప్పటి వరకు ఎవరు గెలిచి ఏ మంచి చేసిర్రు అనేది ఒకసారి ఆలోచించి టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.